రాత్రవుతోంది. అది అడవి ప్రాంతం. చెట్టుచాటుకు దెయ్యన్నాగిని దాక్కొని అటూ ఇటూ చూస్తూ ఉంటుంది.
బాగా చీకటి పడింది. ఈరోజు తినడానికి ఎవరైనా దొరుకుతారో లేదో, ఆకలి దంచేస్తుంది. ఇప్పుడెలా? చాలాసేపటి నుంచి చూస్తున్నాను, ఎవ్వరు రావట్లేదు.
అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉంటుంది దెయ్యన్నాగిని. ఇంతలో సగం కాలిన ముఖంతో ఉన్న దినేష్ అనే వ్యక్తి చేతిలో సంచి పట్టుకుని అడవిలోకి వస్తాడు. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. దేవుడా, ఆ దెయ్యన్నాగిని ఎక్కడ ఉందో చూపించు, దానిని చంపేసి దాని దగ్గర ఉన్న నాగమణిని తీసుకెళ్ళిపోతాను అని వేడుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ దినేష్ ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇంతలో దెయ్యన్నాగిని దినేష్ని చూస్తుంది.
ఎవరో వస్తున్నారు, ఈ రాత్రికి వాడితో సరిపెట్టుకుంటాను
అని చెట్టుచాటు నుంచి ముందుకొచ్చి ప్రత్యక్షమవుతోంది. దినేష్ దెయ్యన్నాగిని చూసి షాక్ అవుతాడు. వెంటనే తేరుకుని దేవుడితో ఇలా అంటాడు, నువ్వు చాలా గొప్పవాడివి దేవుడా, నీకు చాలా శక్తులున్నాయి. నేను ఇలా అడిగానో లేదో నువ్వలా నా కోరికను తీర్చావు. దినేష్ ఏమంటున్నాడో దెయ్యన్నాగినికి అసలు అర్థం కాదు. అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు దెయ్యన్నాగిని? నీకోసం వెతకని చోటు లేదు తెలుసా? చివరికి నువ్వు ఈ అడవిలో ఇక్కడ ఉన్నావా?
ఎవరు నువ్వు? నా కోసం ఎందుకు ఎతుకుతున్నావు?
నేనొక అత్యాసపరుణ్ణి. నాకు నీ దగ్గరున్న నాగమణి కావాలి. నేను దానితో ఈ లోకానికి చేయాల్సిన మంచి పనులు చాలా ఉన్నాయి.
నాగమణి నా దగ్గరే ఉందని నీకెలా తెలుసు?
తెలుసు దెయ్యం నాగిని, నువ్వు ఇంకా నన్ను గుర్తుపట్టలేదు కదా అంటూ సంచిలోని గోల్డెన్ గన్ని బయటకు తీస్తాడు దినేష్. అది చూసిన దెయ్యం నాగిని షాక్ అవుతోంది. అయోమయంగా చూస్తూ ఉంటుంది.
గన్ దినేషా, నిన్ను నిన్ను నువ్వు ఆ రోజు చనిపోలేదా?
లేదు దెయ్యం నాగిని, లేదు. నిన్ను చంపకుండా నేనెలా చనిపోతాను చెప్పు? నువ్వు చేసిన నమ్మక ద్రోహానికి ఫలితం చూసావా? నా ముఖం ఎలా కాలిపోయిందో.
ఆ క్షణంలో అది నాకు మోసం అనిపించలేదు దినేష్. నేను బతకాలనే స్వార్థమే నాతో అలా చేయించింది.
మనం బతకాలనే కదా ఆ నాగమణి కోసం ఎన్నో కష్టాల్ని పడ్డాం. తీరా అది మన చేతుల్లోకి వచ్చిందో లేదో నువ్వు తీసుకొనొచ్చేశావు.
ఇప్పుడేం చేస్తావు మరి? నాగమణి నా దగ్గరే ఉంది అంటే శక్తులు ఒక విధంగా నాకున్నట్టే కదా.
నిజంగానే నీకు శక్తులు ఉంటే నాతో ఇంతసేపు మాట్లాడేదానివా దెయ్యనాగిని? నేను పలానా వాడినని తెలియగానే నన్ను చంపేదానివి. కాని నువ్వలా చేయలేదంటే ఇప్పుడు నాగమణి నీ దగ్గర లేదని, నువ్వు నన్నేమీ చెయ్యలేవని నాకు తెలియదనుకుంటున్నావా అంటూ చేతిలోని గోల్డెన్ గన్ను దెయ్యన్నాగిని మీదకు గురిపెడతాడు దినేష్. దెయ్యన్నాగిని భయపడుతూ ఉంటుంది.
నన్ను చంపొద్దు దినేష్, దినేష్ నన్ను చంపొద్దు,
చెప్పు దెయ్యన్నాగిని, నాగమణి ఎక్కడ ఉంది? నాకు ఇస్తావా? నా చేతుల్లో చస్తావా?
నన్ను చంపకు. నాగమణిని నీకే ఇస్తాను. కాకపోతే ఇప్పుడది నా దగ్గర లేదు. నేను ఆ నాగమణిని ఒకచోట చాలా జాగ్రత్తగా పెట్టాను.
ఎక్కడ పెట్టావో చెప్పు, నేనెళ్ళి తీసుకుంటాను.
నువ్వెందుకు చెప్పు, నేనే వెళ్ళి తీసుకొస్తాను కదా, నువ్విక్కడే ఉండు.
దెయ్యన్నాగిని, నా చెవిలో పువ్వు కనపడుతుందా నీకు?
ఒక్కసారే ఫూలవుతారు ఎవరైనా, ఇలా ప్రతిసారి కాదు. చెప్పు, నాగమణి ఎక్కడ ఉంది?
నాతో పాటు రా దినేష్, నిన్ను నాగమణి ఉన్న చోటికి తీసుకెళ్తాను. నాగమణిని తీసుకొని నన్ను చంపవు కదా?
చావంటే ఇంత భయం ఉన్నదానివి, మరి ఆ రోజు ఎందుకలా చేశావు?
ఆ మంటల్లో నువ్వు పూర్తిగా కాలిపోయావనుకున్నాను.
కాని నేను చావలేదు దెయ్యన్నాగిని. ఎందుకో తెలుసా? నీలాగా నమ్మకద్రోహం చేసిన వాళ్ళని అంతం చేయకుండా చావొద్దని సంకల్పించుకున్నాను. అదే నన్ను కాపాడింది. ఈ రోజు నిన్ను నా చేతికి చిక్కేలా చేసింది. ఇంతలో అడవిలోకి అరుస్తూ ఒక పెద్ద గద్ద వచ్చి వాలుతోంది. గద్దను చూసిన దెయ్యం నాగిని అక్కడి నుంచి మాయమైపోతోంది. దినేష్ చెట్టు చాటుకు వెళ్లి దాక్కుంటాడు. ఇక గద్ద అరుస్తూ తలెత్తి దిక్కులు చూస్తూ ఉంటుంది. ఆ గద్ద దగ్గరికి మిరాట్ వస్తాడు. చెట్టు కొమ్మ మీద దెయ్యం నాగిని ప్రత్యక్షమవుతోంది. మిరాట్ను గద్దను చూస్తూ ఉంటుంది. ఏరా, ఈ చుట్టుపక్కలే ఉందా ఆ దెయ్యం నాగిని?
అవును ప్రభు, నా అంచనా ఎప్పుడూ తప్పదు. అది మీకు కూడా తెలుసు కదా.
నువ్వు నేను నమ్మిన బంటువిరా, నీ అంచనా తప్పని నేనెందుకంటాను? సరే, ఈ చుట్టుపక్కల ఎక్కడుందో చూడు అని చెప్పగానే ఆ గద్ద ఎగిరి అరుస్తూ అడవంతా తిరుగుతూ ఉంటుంది. దెయ్యం నాగిని, ఎక్కడ దాక్కున్నావు? నీ దగ్గరున్న నాగమణిని నాకిచ్చి బతికిపో, లేకపోతే నిన్ను చంపడం ఖాయం అంటూ మిరాట్ అడవంతా తిరుగుతూ ఉంటాడు. ఇక చెట్టుచాటున దాక్కున్న దినేష్ మిరాట్ గద్దను చూసి ఇలా అనుకుంటాడు. వీడు దెయ్యం నాగిని కోసం వెతుకుతున్నాడంటే వీడు ఖచ్చితంగా ఆ మాంత్రికుడు మిరాటే అయ్యుంటాడు. కాని వీడి దగ్గర గద్దుందంటే వీడు మాంత్రికుడు మిరాట్ కాదా? మరెవరై ఉంటారు? ఇక ఇదంతా గమనిస్తున్న దెయ్యం నాగిని ఇలా అనుకుంటుంది
నా కోసమే వెతుకుతున్నట్టున్నారు. అయితే వీడెవడై ఉంటాడు? ఎందుకైనా మంచిది, నేను వీళ్ళకి కనబడకుండా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవడమే ఉత్తమం
అని వెంటనే చెట్టు మీద నుంచి మాయమై అండర్ గ్రౌండ్లో దెయ్యం నాగిని ప్రత్యక్షమవుతోంది. అక్కడ నాగమణి మెరుస్తూ ఉంటుంది
నేనిక్కడున్నానని, నాగమణి నా దగ్గరే ఉందని ఎవ్వరికీ తెలియదు. తెలిసినా ఇక్కడికి ఎవ్వరూ రాలేరు. కానీ ఇప్పుడు నా ఆకలి ఎలా తీరాలి?
అని ఆ దెయ్యం నాగిని అనుకుంటూ ఉంటుంది. ఇక అరుస్తూ అడవంతా తిరుగుతున్న గద్దకి ఒక దగ్గర మట్టి మెరుస్తూ కనిపిస్తోంది. అరుస్తూ వచ్చి ఆ మట్టి మీద వాలుతోంది. అక్కడికి మిరాట్ కూడా వస్తాడు. మిరాట్ను గమనిస్తూనే అతని వెనకాలే దినేష్ కూడా వస్తూ అతనికి కనబడకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు. ఎరా, ఇక్కడ ఉందా ఆ దెయ్యం నాగిని?
అవును ప్రభు, ఇక్కడే ఉంది.
వెంటనే మిరాట్ కళ్ళు మూసుకుని మంత్రం చదువుతాడు. కళ్ళు తెరవగానే ఆ కంటి నుంచి వెలుగు వచ్చి ఆ మట్టి మీద పడుతోంది. అంతే, పెద్ద రంధ్రం ఏర్పడుతోంది. ఆ రంధ్రంలోకి మిరాట్ అలాగే గద్ద తొంగి చూస్తారు. మెరుస్తున్న నాగమణితో పాటు ఆ నాగమణి దగ్గర ఉన్న దెయ్యం నాగిని వాళ్ళిద్దరికీ కనబడుతోంది.
ఓహో దెయ్యం నాగిని, ఈ భూమి మీద ఉంటే నా చేతుల్లో నీకు మరణం తప్పదని భూగర్భంలో దాచుకుంటున్నావా? నువ్వు ఎక్కడ దాక్కున్నా నా చేతుల్లోనే నీ మరణం. నీ దగ్గర ఉన్న నాగమణి నా సొంతం అని మిరాట్ ఆ గద్దని తీసుకుని అండర్ గ్రౌండ్లోకి వెళ్తాడు. ఇక అది చూసిన దినేష్ గబుక్కునక్కడికి వచ్చి ఆ రంధ్రంలోకి చూస్తాడు. కానీ అక్కడ మామూలుగానే నేల కనబడుతోంది. దినేష్ కదంతా అయోమయంగా ఉంటుంది. దాంతో దినేష్ గట్టిగా అరుస్తాడు, దెయ్యం నాగిని! ఇక అండర్ గ్రౌండ్లో ఉన్న దెయ్యం నాగిని చూసి నవ్వుతూ ఉంటాడు మిరాట్. ఉలిక్కిపడిన దెయ్యం నాగిని మిరాట్ను గద్దను చూస్తోంది. మిరాట్ మాంత్రికుడిలా మారిపోతాడు. దెయ్యం నాగిని చాలా ఆశ్చర్యపోతోంది. నా నుంచి తప్పించుకొని భూగర్భంలో దాక్కున్నావా దెయ్యం నాగిని?
వచ్చావా? మొత్తానికి ఎంతో కష్టపడి నేనున్న చోటు తెలుసుకున్నావు. అందుకు నిన్ను అభినందించాలి.
మర్యాదగా నీ దగ్గర ఉన్న నాగమణిని నాకివ్వు, ప్రాణాలతో నిన్ను వదిలిపెడతాను.
ఎవరిని ఎవరు ప్రాణాలతో వదులుతారో చూసుకుందాం. నువ్వు ముందుగా నా దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయి. అప్పుడు కదా నా దగ్గర ఉన్న నాగమ్మని నువ్వు తీసుకెళ్లేది.
నేనవసరం లేదు దెయ్యం నాగిని, నా పెంపుడు గద్ద చాలు. అది నిన్నేం చేస్తుందో చూస్తావా అని మిరాట్ ఆ గద్ద వైపు చూస్తాడు. ఆ గద్ద అరుస్తూ దెయ్యం నాగిని మీదకు వెళ్తూ ఉంటుంది. అది చూసి మిరాట్ నవ్వుతూ ఉంటాడు. ఆ గద్ద అరుస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక అలా నాగమణి నుంచి మెరుపు వచ్చి ఒక వలగా మారి ఆ గద్దను చుట్టేసుకుంటుంది. అంతే, గద్ద అరుస్తూ మాయమైపోతోంది. ఇక అదంతా చూసి మిరాట్ చాలా ఆశ్చర్యపోతాడు. దెయ్యం నాగిని నవ్వుతూ ఉంటుంది.
నీ పెంపుడు గద్ద ఇప్పుడు నాకు బానిసయ్యింది చూడు. నన్ను నువ్వు ఓడించలేవు. నా దగ్గర ఉన్న నాగమణిని నువ్వు సొంతం చేసుకోలేవు. ఎప్పటికైనా ప్రాణాలతో ఉండాలంటే పారిపో.
నాగమణి నీ దగ్గర ఉంది కాబట్టే నువ్వు నాతో ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నా. అది నీ దగ్గర లేకముందు నువ్వు నన్ను బతిమాలిన రోజులు మర్చిపోయావా దెయ్యం నాగిని?
అప్పుడు నేను దెయ్యం నాగినిని, ఇప్పుడు నాగమణి దెయ్యం నాగినిని.
అందుకే నీకింకొక అవకాశం ఇస్తున్నాను. నువ్వు చేసిన మోసాన్ని సరిదిద్దుకో దెయ్యం నాగిని. ఎప్పటిలాగే మనం కలిసిపోవచ్చు.
నాగమణి నా దగ్గరికి రాగానే నేను మారినట్టు ఇప్పుడు నీ దగ్గరికి రాగానే నువ్వు మారుతావు. అప్పుడు నన్ను నువ్వు బతకనిస్తావా? లేదు, నాగమణి నాకే సొంతం కావాలని నువ్వు నన్ను చంపేస్తావు.
లేదు దెయ్యం నాగిని, లేదు, అలా ఎప్పటికీ జరగదు. నేను నీకు మాటిస్తున్నాను. ఆ నాగమణిని నాకివ్వు, నిన్ను చంపను.
నాగమణి నీకిస్తే గొర్రె కసాయివాడిని నమ్మినట్టే అవుతుంది.
నా ఓపికను పరీక్షించదు దెయ్యం నాగిని. నాకు కోపం వస్తే ఏం జరుగుతుందో నాకంటే నీకే బాగా తెలుసు.
అది అప్పుడు. ఇప్పుడు నా దగ్గర నాగమణి ఉందని మర్చిపోకు మిరాట్.
కోపంతో మిరాట్ కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు. అతని కళ్ళ నుంచి రెండు నిప్పుకణాలు బయటకు వచ్చి గుండ్రంగా తిరుగుతూ దెయ్యం నాగిని మీదకు వెళ్తూ ఉంటాయి.
నాగమణి నుంచి రెండు తెల్లని మబ్బులు బయటకు వస్తాయి. ఆ నిప్పు కణాల వైపు వెళ్తూ ఉంటాయి. దెయ్యం నాగిని నవ్వుతూ ఉంటుంది. మిరాట్ మరోవైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మబ్బులు రెండు నిప్పు కణాలని కప్పేస్తాయి.
ఈ నాగమణి నా దగ్గర ఉన్నంత వరకు నీకెన్ని శక్తులున్నా అవి నా దగ్గర పనిచేయవు మిరాట్. మర్యాదగా వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపో, ప్రాణాలైనా మిగులుతాయి.
నేను తిరిగి వెళ్ళడమంటూ జరిగితే అది నాగమణిని సొంతం చేసుకుని మాత్రమే. నిన్ను నా బానిసగా తీసుకువెళ్తాను దెయ్యం నాగిని.
చూసావా, నీ నిజ స్వరూపం బయటకొస్తుంది. ఇప్పటిదాకా కలిసుందామన్నావు, ఇప్పుడు నన్ను బానిసని చేస్తానంటున్నావు. అదే ఈ నాగమణి యొక్క గొప్పతనం.
నేను అడిగినప్పుడే ఇచ్చుంటే నిన్ను ఏమీ చేసేవాణ్ణు కాదు నాగిని.
నేను చెప్పాను కదా మిరాట్, నేను నిన్ను నమ్మడమంటే గొర్రె కసాయివాడిని నమ్మినట్టేనని. నేను నీ చేతిలో గొర్రెను కావాలని అనుకోవడం లేదు.
దెయ్యం నాగిని, ఇక నీ అంతం తప్పదు, కాసుకో అంటూ కళ్ళు మూసుకొని మంత్రాలు చదువుతూ ఉంటాడు మిరాట్. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దెయ్యం నాగిని గాల్లోకి లేచి మిరాట్ దగ్గరికొస్తోంది. మిరాట్ తల మీద చెయ్యి పెడుతోంది. అంతే, దెయ్యం నాగిని చేతి నుంచి తెల్లటి పొగ బయటకు వచ్చి మిరాట్ను కప్పేస్తోంది. మిరాట్ పెద్ద సీసాలో బంధించబడతాడు. కాసేపటికి మిరాట్ కళ్ళు తెరుస్తాడు. తను సీసాలో బంధించబడ్డాననే విషయం మిరాట్కు అర్థమవుతోంది. ఎలా జరిగిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటాడు. దెయ్యం నాగిని సీసాలో బందీగా ఉన్న మిరాట్ని చూస్తూ ఇలా అంటుంది.
ఇక్కడ వీడిని బంధించాను, ఇంకా అడవిలో ఉన్న ఆ గన్ దినేష్ గాడిని కూడా బంధిస్తే నా ఒకప్పటి మిత్రులు ఇప్పుడు శత్రువులు ఇక మీదట నా కళ్ళ ముందే ఉంటారు. వస్తున్నాను దినేషా, అడవిలోనే ఉండు.
అని వెంటనే అండర్ గ్రౌండ్లో ఉన్న దెయ్యం నాగిని మాయమై అడవిలో ప్రత్యక్షమవుతోంది. అడవంతా తిరుగుతూ దిక్కులు చూస్తూ ఉంటుంది. దినేష్ ఎక్కడా కనబడడు. అయినా సరే ఒక పొడవాటి చెట్టు ఎక్కి దానిపై నిలబడి అంతా చూస్తూ ఉంటుంది దెయ్యం నాగిని. దినేష్ అడవిలో తిరుగుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు. దెయ్యం నాగిని ఎక్కడికి పోయుంటుంది? ఇప్పుడు దాన్ని ఎలా పట్టుకోవాలి? చేతికి చిక్కినట్టే చిక్కి మాయమైంది. నాగమణి ఎక్కడ ఉందో అక్కడికి తీసుకెళ్తానని చెప్పింది. ఇంతలో వాడెవడో గద్దతో వచ్చాడు. దానికి దెయ్యం నాగిని ఎందుకు భయపడి పారిపోయిందో? గద్దతో పాటు వచ్చినవాడు పెద్ద రంధ్రం చేసుకుని భూమిలోకి వెళ్ళాడు. ఒకవేళ దెయ్యం నాగిని భూమి లోపల దాక్కుందా? నాగమణి అక్కడే ఉందా? ఉంటే నేనిప్పుడు భూమి లోపలికి ఎలా వెళ్ళాలి? వాడికి మంత్రాలు వచ్చేమో, అందుకే భూమి లోపలికి వెళ్ళాడు. నాకు రావు కదా ఆ మంత్రాలు, ఇప్పుడెలా అని అనుకుంటూ దినేష్ అడవంతా తిరుగుతూ ఉంటాడు. ఇక అండర్ గ్రౌండ్ దెయ్యం నాగిని తన దగ్గరున్న నాగమణి కోసం వచ్చిన మాంత్రికుడు మిరాట్ని సీసాలో బంధించింది. మరి గోల్డెన్ గన్ దినేష్ను ఏం చేస్తోంది? ఒకవేళ గోల్డెన్ గన్ దినేష్ తెలివిగా దెయ్యం నాగిని నుండి ఆ నాగమణిని తీసుకువెళ్తాడా? అసలు దినేష్, మాంత్రికుడు మిరాట్, దెయ్యం నాగిని ఈ ముగ్గురు స్నేహితులైతే మరి విడిపోవటానికి కారణమేంటి? ఈ విషయాలన్నీ మరొక ఎపిసోడ్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ horror stories కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.